హలో ఫ్రెండ్స్, <clears throat> ఇప్పుడు మనము మన బైక్ కానీ, ఆటో కానీ, కారు కానీ, లారీ కానీ, ఏ దానికైనా కానీ మనకు చార్జర్ కేబుల్ కావాలని నేను అనుకున్నాను. అది ఎలా బీచుకోవాలా, ఏమి, ఎట్లా అనేసి మీకు నేను చెప్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడు ఇది వచ్చేసి చార్జర్ వచ్చేసి మామూలుగా ఎక్కడైనా సరే మొబైల్ షాప్లలో అమ్ముతారు. దీని కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు ఉంటుంది, 250 ఉంటుంది. నేను 150 రూపాయలు తీసుకొచ్చాను. దీనికి వచ్చేసి రెండు యూఎస్బి కేబుల్ ఇచ్చారు. మన మొబైల్కు కేబుల్ ఉంటే చాలు, మనము ఆ కేబుల్ వరకు సెల్లు తెలించుకొని ఈ కేబుల్ మనం దీంట్లో పెట్టుకున్నామంటే ఆటోమేటిక్గా మనకు ఛార్జ్ ఎక్కుతుంది. దీనికి రెండు వైర్లు వచ్చాయి. ఇదిగో చూడండి, ఒకటి వచ్చేసి రెడ్, ఒకటి వచ్చేసి బ్లాక్ వచ్చింది. ఈ వైరుకు నేను ఇటు ఒక 3 మీటర్ల వైర్ కేబుల్ తీసుకున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి నేను ఆటో బిగిద్దామనేసి 3 మీటర్లు తీసుకున్నాను. రెడ్కి రెడ్, బ్లాక్ బ్లాక్ వైర్ ఇచ్చాను. ఇలా మొత్తం కంప్లీట్గా అంతా టేప్ కొట్టుకుంటూ వస్తున్నాను. చూస్తున్నా, చూడండి, ఈ మాదిరిగా నిదానం మనము మొత్తం అంతా టేప్ నీట్గా కొట్టుకోవాలి. మనము కొట్టుకొని ఒక కరవలో మనకు ఎందుకంటే వైర్ ఇట్టాడ మెలి పడకుండా అర్తుకు మెయిన్కు ఏమి సమానంగా ఇట్లా కొలతలు వేసుకొని కొలత సమభాగంలో ఇలా టేప్ కొట్టుకుంటూ రావాలి మనం. కంప్లీట్గా కొట్టుకుంటూ వచ్చేసేసి, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది మన ఇది కదా ఛార్జర్. మీకు చూపులకు ప్రస్తుతానికి ఏదో పెడతానా చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లాక్ వచ్చేసి మన స్కూటర్ కానీ, ఆటో కానీ, కారు కానీ, లారీ కానీ, ఏదైనా కానీ బ్లాక్ బ్లాక్ దానికి ఇచ్చుకోవాలి మనం ఎప్పటికైనా మనము. ఎందుకంటే బ్లాక్ అంటే అర్థని. ఇదిగో చూడండి, నేను ఎలా ఇచ్చాను చూడండి. మీరు ఇలాగే ఇచ్చుకోండి నీట్గా, ఇలా అర్తుకు అర్తు. మెయిన్ అంటే రెడ్ వస్తుంది. రెడ్ వచ్చేసి ఇదిగో రెడ్కు రెడ్ ఇచ్చేసాను, కనెక్షన్ ఇచ్చాను. ఇదిగో ఇక్కడ బాక్స్ ఉంది కదా, చూస్తున్నాను. ఆ బాక్స్ నేను ఎలా చూస్తాను చూడండి. సెల్ కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ తీసుకున్నాను. కేబుల్ తీసుకొని ఈ హోల్స్ ఉన్నాయి కదా చూడండి, ఈ హోల్స్కు ఈ పక్క పైన మనకు ఏసీ కేబుల్ ఎలా పెట్టాలని చూస్తుంది. ఇక్కడ ఎంటీ ప్లేస్, ఇక్కడ లాగు ఉంది కదా, దీనికి ఇలా పెట్టాలి మనం. పెట్టాను కదా, ఈ కేబుల్ చూడండి, మన మొబైల్కు కనెక్షన్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇదో ఎక్కించాను కదా, ఇప్పుడు స్విచ్ ఇదో ఇటు ఆన్ చేస్తానే అదో ఎక్కుతాను చూడండి. ఛార్జింగ్ చూడండి, ఎలా ఎక్కుతాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఎక్కుతాను కదా. ఇప్పుడు నేను స్విచ్ ఇలా ఆఫ్ చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇక్కడ మన ఇది ఇక్కడ వచ్చేసి ఆఫ్, పైన కింద ఆన్ ఉంది. దీని ఇదో ఇప్పుడు ఆన్ చేస్తే చూడండి ఎలా వెలుగుతుందో చూడండి. అదో ఛార్జింగ్ కనెక్ట్ అయింది కదా చూడండి ఫ్రెండ్స్. ఇదే మాదిరిగా ఎక్కుతా ఉంటా మన మొబైల్కు. మనం ఈ కేబుల్ మనకు ఇప్పుడు నేను లాంగ్ తీసుకునేదా, ఈ లాంగ్కు ఈ కేబుల్ మీద సరిపోయేమైనా ఇది చూడండి, ఇలా చూస్తూనే ఉండండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆటోలో వచ్చేసి మేము ఇట్లా బ్యాక్ సైడ్ ప్లేస్ ఖాళీ ఉండదా, ఈ ఖాళీ ప్లేస్లో మొబైల్ పెట్టుకొని మేము ఎందుకంటే మా జర్నీ మేము చేస్తాం కదా, బయట వాళ్ళు లేదు కాబట్టి మేము ఇక్కడ ఇలా పెట్టుకున్నాము. మీరు ఒకవేళ కార్లో అయితే మీకు ఎంత కేబుల్ కావాలో అంత కేబుల్ మీద దీనికి తీసుకొని మీరు సేమ్ కొలతలు వేసుకొని అమ్మాయి కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ బైక్ ఉందనుకో, బైక్ అయినా సరే బ్లాక్ బ్లాక్ మెయిన్ మెయిన్ ఇచ్చుకొని దాని కొలతమైన ఇప్పుడు ఉదాహరణకు చూపిస్తా చూడండి. నేను ఇంకో దాంట్లో కూడా అలాగే ఉండండి, అక్కడ బైక్ ఉంది, ఇదో చూడండి. ఇక్కడ బైక్ మనకి ఇక్కడ బ్యాగులు వచ్చాయి కదా, ఈ బ్యాగులలో ఏమి ఇక్కడ లోపల పక్క పెట్టుకొని మనం ఎంచక్క ఒకవేళ బైక్లో వాళ్ళ దేంట్లో ఈ బ్యాగ్లో పెట్టుకుని మనం మా కేబుల్ దీనికి ఎంత కావాలో అంత ఇక్కడ రెడ్ మెయిన్ ఉంటాయి ఇక్కడ వైర్లు దగ్గర కేబుల్ ఉంటాయి. ఈ కేబుల్ మనం బ్లాక్ మెయిన్ యాడని చూసుకొని దాని నుంచి దీనికి బ్లాక్ బ్లాక్ రెడ్ రెడ్ ఇచ్చుకొని ఈ లోపల పెట్టేసుకొని మనం ఆటోమేటిక్గా ఎక్కడ జర్నీ చేస్తే మన పని మన సెల్లుకు ఛార్జ్ ఎక్కుతుంటాయి. మనము ఎలా ఏమి అని టెన్షన్ పడి వస్తున్నాడు. హ్యాపీ జర్నీ చేయాలనేది ప్రతి ఒక్కరు అని అందుకు నేను చేస్తున్న వీడియో. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు మా వీడియో చూసండి. ఇలాంటి టెక్నిక్స్ ఇంకా మీకు ఎన్నెన్నో నేను చూపిస్తాను, చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్.